Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈ రోజు మన ఛానల్కి అయితే అతి తక్కువ ధరలో Kubota M U double five zero two అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ ట్రాక్టర్ మరియు rotavator, cultvater గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడే Kubota M U double five zero two ట్రాక్టర్తో పాటు వారు cultvater మరియు rotavater అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ట్రాక్టర్ అయితే హార్వెస్టర్ యొక్క అటాచ్డ్ ఇంజన్. ఈ యొక్క Kubota tractor అయితే ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎలాంటి డ్యామేజెస్ కానీ రిపేర్స్ కానీ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా ఉంది. కలర్ చూసుకున్నట్లయితే కొంచెం కూడా షేడ్ కాలేదు. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి two thousand twenty. Kubota tractor యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. Kubota tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు సిక్స్టీ పర్సెంట్ అయితే యూజెస్గా ఉన్నాయి. Kubota ట్రాక్టర్తో పాటు ఇస్తున్నటువంటి రోటావేటర్ను చూసుకున్నట్లయితే కొత్త rotavater ఇది. దీనిని అయితే ఎక్కువగా ఉపయోగించడం జరగలేదు. ఈ Kubota ట్రాక్టర్ని అయితే వారు నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. Time to time engine oil మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేశారు. అలాగే ట్రాక్టర్తో పాటు ఇస్తున్నటువంటి ఇంప్లిమెంట్ cultvater. ఇదైతే పెద్ద cultvater, చిన్న cultvater మాత్రం కాదు. చిన్న ట్రాక్టర్లకు అయితే పనిచేయదు. ఈ ట్రాక్టర్తో పాటు ఇస్తున్నటువంటి ఇంప్లిమెంట్ cultvater మరియు rotavater మాత్రమే ఇస్తున్నారు. మిగతా ఇంప్లిమెంట్స్ ఏవి మాత్రం అమ్మడం లేదు. Kubota tractor యొక్క లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్, తెలంగాణ. ట్రాక్టర్కి అయితే వారు రేటు ఏడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఈ ట్రాక్టర్ మరియు rotavater, cultvater కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ట్రాక్టర్లు కొనుగోలు చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.